డబ్బులు ఇచ్చే నాన్న చూసుంటావు, అప్పులు ఇచ్చే నాన్న ఎక్కడైనా చూసుంటావా?
ఒరే, పని పాట లేకుండా ఎలా బతకగలుగుతున్నావు?
పెంచారు కదని పేరెంట్స్కి, జీతం ఇచ్చాడు కదని బాస్కి జీవితాలు ఇచ్చేస్తే మీకు మీరు టైం ఎప్పుడు ఇచ్చుకుంటారండి?
అసలు ప్రపంచంలో నిన్ను తప్ప ఏ గొట్టంగాణ్ణైనా చేసుకుంటాను కానీ.
పేరేంటి?
దీపక్ రాజ్.
ఫానా పానా? జనరల్గా నేను ఎవడి మీద చెయ్యి ఎత్తను, ఎత్తితే
ఈ కాశీని కాదని ఎదురొచ్చే మగాడు ఇంకా బెజవాడలో పుట్టలేదు. రేయ్ రేయ్ రేయ్!
రా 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 బెజవాడ నడిబొడ్డు నీకోసం ఒంటరిగా వెయిట్ చేస్తుంటా. నా చేతికి పూనకం వచ్చిందంటే నీ బాడీకి భూకంపం వచ్చింది. రెక్టర్ స్కేల్ పగిలిపోద్ది.